ఇజ్రాయేలు దేశంలో ఒక అద్భుతం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ నివ్వరపోయే విధంగా, శాస్త్రవేత్తలు సహితం ఆశ్చర్యపోయే విధంగా, సైన్స్కే అంతు చిక్కనటువంటి ఒక మహా అద్భుతం జరిగింది. అదేంటంటే, లోకానికి రక్షకుడుగా వచ్చినటువంటి నజరేయుడైన యేసు అనే ఒక సామాన్యమైనటువంటి మనిషి ఆకారంలో కనబడుతున్నటువంటి ఒక మానవుడు మరణాన్నే జయించి తిరిగి లేవటం అతి మహా అద్భుతమైనటువంటి సంగతి అన్నమాట. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏ పని చేసినా కూడా ఆయన ముందు చెప్పటం, తర్వాత చేయటం. ఆయన రాకముందే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆయన యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి ఫలానా దేశంలో ఫలానా వ్యక్తి గర్భంలో పుడతాడని, పుట్టిన తర్వాత ఆయన్ను ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడ దాచిపెడతారు, ఆయన పెద్దవాడైన తర్వాత ఏం చేస్తాడు, ఎక్కడెక్కడ సువార్త ప్రకటిస్తారు, ఆయన మీద ఎందరో విరోధులుగా మారిపోతారు, ఆయన ఎలా సిలువేస్తారు, ఎలా చనిపోతాడు, ఎలా సమాధి చేయబడతాడు, ఇలాంటి విషయాలన్నీ రికార్డెడ్గా ముందే వేల సంవత్సరాల క్రితమే వ్రాయబడ్డాయి. వ్రాయబడిన ప్రకారమే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. వ్రాయబడిన ప్రకారమే ఆయన ఈ లోకంలో జీవించి అనేక అద్భుతాలు, సూచక్రియలు ఆయన చేశాడు. అయితే ఆయన ఒక అద్భుతమైనటువంటి సంగతిని చెప్పాడు. ఏమనంటే, నేను చనిపోయి మనుష్య కుమారుని చంపేస్తారు, మూడవ దినాన నేను తిరిగి లేస్తాను అని ఆయన చెప్పాడు అనమాట. ఆయన చెప్పినవన్నీ వరుసగా జరుగుతూ వస్తూ ఉన్నాయి. అప్పుడు ఉన్నటువంటి ఆ సమాజం, ఆ యాజకులు, ఆ పరిసయ్యులు, అక్కడ ఉన్నటువంటి రోమా సామ్రాజ్యం సైనికులు అంతా చూస్తున్నారు. ఆయన ఏం చెప్తే అది జరుగుతూ ఉంది. అయితే ఒక అద్భుతమైన సంగతిని కూడా చెప్పాడు. ఏమనంటే, నేను మూడవ దినాన తిరిగి లేస్తానని. వీళ్ళు యేసుప్రభు వారిని పట్టుకున్నారు, సిలువ వేశారు, చిత్రవదలు పెట్టారు, ఆయన చనిపోయాడు, సమాధి చేసేశారు. చేసేయటానికైతే సమాధి చేసేశారు, కానీ అందరిలో ఒక టెన్షన్ మిగిలిపోయింది, ఒక భయం మిగిలిపోయింది. ఏంటో తెలుసా ఆ భయం? ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఒక సంగతి చెప్పాడు. ఏమని? నన్ను చంపేస్తారు, సమాధి చేసేస్తారు, కానీ మూడవ దినాన నేను తిరిగి లేస్తాననే మాట చెప్పాడు కదా. కొంప తీసి తిరిగి లేస్తాడేమో అన్న భయం మాత్రం వాళ్ళు ఉండిపోయింది. గజగజ వణికిపోతున్నారు. ఎంత భయపడుతున్నారో వాళ్ళు ఒకసారి మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము తీయండి దయచేసి. మత్తయి సువార్త 26వ అధ్యాయము చూడండి,
చూడండి,
57వ వచనం చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము.
యేసును పట్టుకొనిన వారు
యేసును పట్టుకున్న వారు
ప్రధాన యాజకుడైన కయప యొద్దకు వారిని తీసుకొని పోగా, అక్కడ శాస్త్రులను పెద్దలను
అయితే 27వ అధ్యాయము 64వ వచనం చదువుదామండి. 27వ అధ్యాయం మత్తయి సువార్త 64వ వచనం. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రము చేసి, దానికి ముందు 63, 62 నుంచి చదవండి. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు వద్దకు కూడి వచ్చి, పిలాతు దగ్గరికి కూడి వచ్చారండి.
సిద్ధపరచు
ఎవరెవరు వచ్చారు చెప్పండి?
ప్రధాన
ఎవరెవరు వచ్చారు? ప్రధాన యాజకులు, పరిసయ్యులు వచ్చి అంటున్నారు, అయ్యా ఆ వంచకుడు అట.
పరిసయ్యులు.
యేసుప్రభు అని ఏమంటున్నారు వాళ్ళు? వంచకుడు. ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది.
సజీవుడై
అతను బ్రతికున్నప్పుడు, ఆ వంచకుడు బ్రతికున్నప్పుడు ఒక మాట చెప్పాడయ్యా, మాకు అది జ్ఞాపకం ఉన్నది. ఏంటంటే అది? కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వారిని ఎత్తుకొని పోయి ఆయన మృతుల్లో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదయ్యుండునని చెప్పిరి. ఆ వంచకుడు బ్రతికున్నప్పుడు ఒక మాట చెప్పాడయ్యా, నేను మూడో దినాన్ని లేస్తాడని. ఒకవేళ నిజంగా లేస్తాడేమో, అప్పుడు మన ప్లాన్స్ అన్నీ పటాపంచలు అయిపోతాయి, ఇంకా మనల్ని జనం ఎవరు నమ్మరు, సమాజం అంతా అతన్నే వెంబడిస్తుంది, ఆయన హీరో అయిపోతాడు, హైలైట్ అయిపోతాడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ సమాధిని భద్రం చేయండి అని చెప్పారనమాట. అందుకు పిలాతు కావలి ఉన్నవారు, పిలాతు కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయడని వారితో చెప్పాను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. ఆనాటి కాలంలో సమాధులు ఎలా తొలిపించుకునేవారంటే, ఒక బండ, పెద్ద బండరాయనే ఒక గుంటలాగా లోపల తవ్వి సమాధులు చేయించుకునేవాళ్ళు. బ్రతికుండగానే సమాధులు చేయించుకునేవాళ్ళు ఆ రోజుల్లో, తెలుసా మీకు? బ్రతికుండగానే ఇది నా సమాధి, ఇది మా ఆవిడ సమాధి, ఇది మా పిల్లోడి సమాధి, మా కూతురు సమాధి అని బ్రతికుండగానే సమాధులు చేయించుకున్నారు. మనం చేయించుకుంటాం శవపేటికి ముందే ఇది నాది, ఇది మా ఆయనదని చేసుకుని ఇంట్లో పెట్టుకుంటాం. కానీ ఆ రోజుల్లో అట్లా చేసుకున్నారు ముందే. అరిమతయి యోసేపు అనే ఒక ధనవంతుడు తన కోసం ఒక బండరాతిలో సమాధిని తొలిపించుకొని ఉన్నాడు. యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత నేను నా కోసం తొలిపించుకున్న సమాధిలో దయచేసి యేసుప్రభు వారిని పెట్టడానికి అనుమతించండి అని పర్మిషన్ అడిగి తెచ్చుకున్నాడు ఆయన. అదే సమాధిలో ఆయన పెట్టారు. మామూలుగా మట్టితో చేసిన సమాధి కాదు అది, బండరాయి, పెద్ద గుహలాగా తవ్వి అందులో పెట్టి ఈ వీళ్ళు వచ్చి ఏం చేశారంటే, సైనికులు వచ్చి పెద్ద బండరాతిని కనీసం ఒక 1000 మంది కదిలిస్తే కానీ కదలని ఒక పెద్ద బండరాతిని అడ్డంగా పెట్టి దాని మీద సీలేసి చైన్లతో బిగించి ఉంటారు. గట్టిగా ముద్ర వేసేసి సీలేసారు. ఇక ఒకవేళ ఆయన లేచి బయటకు వచ్చి ఆయన ఒక్కడే దీన్ని తొయ్యలేడు అనుకున్నారు. ఇంకా ఆయన వచ్చే పరిస్థితి లేదులే అనుకుని భద్రం చేశారు. ఏం జరిగిందో తెలుసా అండి? ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. ఏం జరిగింది? ఆ బండలను బద్దలు చేసుకొని యేసు ప్రభు వారు బయటకు వచ్చేసాడు మూడో రోజున. ఎంత భద్రత ఏర్పాటు చేసినా యేసు ప్రభు వారు చెప్పినట్టుగా మూడో రోజున వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఇది వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో కూడా ఒకసారి మనం చూద్దాం. 12వ వచనం, 28వ అధ్యాయం 12వ వచనంలో, కాబట్టి వారు పెద్దలతో కూడా వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, ఏమిచ్చారంట?
మేము నిద్రపో
ఇగో 7వ వచనంలో ఏం జరిగిందంటే, త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి ఇదిగో ఆయన లేచున్నాడని చెప్పమని శిష్యులకు యేసు ప్రభు వారు చెప్తారనమాట.
లేచి ఆయన
అయితే ఈ సైనికులందరూ పరిగెత్తుకొని ఆ ప్రధాన యాజకుల దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన నిజంగానే చెప్పినట్టుగానే లేచి ఉన్నాడని చెప్తే వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే 12వ వచనంలో, కాబట్టి వారు పెద్దలతో కూడా వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులను చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోతుండగా ఆయన శిష్యులు రాత్రివేళ వచ్చి అతను ఎత్తుకుని పోయిరని చెప్పండి. ఆయన లేకుండా చేద్దామని ప్లాన్ చేశారు, కానీ ప్లాన్ వర్కౌట్ అవ్వాలి, ఆయన లేచిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు. అక్కడ సైనికులు పరిగెత్తుకుంటూ భయంతో వచ్చి, అయ్యా ఆయన చెప్పినట్టుగానే నిజంగా లేచి వెళ్ళిపోయాడు అయ్యా. అవునా, మరి ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఎలా నమ్మిద్దాం, ఇప్పుడు ఎలా నమ్మిద్దాం అంటే వాళ్ళకు ద్రవ్యం ఇచ్చారంటే డబ్బులు ఇచ్చారు, లంచం ఇచ్చారు, సొమ్ము ఇచ్చారు, చేతిలో డబ్బులు సంచి పెట్టారు. మీరు ఒక అబద్ధం చెప్పాలి ఇప్పుడు. ఏంటి? మేము సమాధి దగ్గర నిద్రపోతూ ఉంటే ఆయన సైనికులు వచ్చి ఆయన ఎత్తుకొని, నిజానికి ఆయన లేవలేదు, సమాధిని ఆయన గెలవలేదు, ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోయారు అని అబద్ధ ప్రచారం మీరు చెప్పండి, అందుకు ఇదిగో మీకు లంచం ఇస్తున్నాం అని డబ్బు సంచి చేతిలో పెట్టారు. మనోళ్ళు అప్పుడప్పుడు చెప్తుంటారు, అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలని. ఈ అబద్ధం అతకలేదు. ఎందుకో తెలుసా? మేము నిద్రపోతుండగా ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకెళ్లారని చెప్పన్నారు కదా. నిద్రపోతున్న వాడికి ఎవరు వచ్చి ఎత్తుకెళ్లారు అది తెలిసిందా? ఈయన ఏమని చెప్పన్నారు? నిద్రపోతుండగా ఆయన శిష్యులు, నిద్రపోతున్నవాడికి శిష్యులు వచ్చారా, ప్రెసిడెంట్ గారు వచ్చారా, ఎట్ట తెలుస్తుంది? నిద్రపోయిన వాడికి తెలుస్తుంది ఎవరు వచ్చారో. వీళ్ళు అబద్ధం ఆడారు కానీ ఏమవలేదు, అది అతకలేదు. నిద్రపోతుండగా ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకెళ్ళని చెప్పన్నారు, కానీ అది వర్కౌట్ అవ్వాల. ఏమైంది చూడండి, 14వ వచనం. ఇది అధిపతి చెవిన పడిన యెడల మేము అతని సమ్మతపరిచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసిరి. ఈ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఈ రోజు వరకు కూడా అదే అబద్ధ ప్రచారం జరుగుతూ ఉంది.
చాలామంది మతోన్మాదులు కూడా, క్రీస్తు అంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు కూడా యేసు ప్రభువు తిరిగి లేవలేదు అనే అబద్ధ ప్రచారాన్ని అక్కడక్కడ ప్రకటిస్తూ ఉన్నారు. ఇది ఈరోజు కొత్తగా చెప్పేది కాదు. ఆనాడు ఆ సైనికులు డబ్బులు తీసుకొని చేసినటువంటి అబద్ధ ప్రచారమే. ఈ ప్రచారాలన్నింటినీ ముగింపు పలికి యేసు ప్రభు వారు తాను చెప్పినట్టుగానే తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. ప్రపంచ చరిత్రలో కని విని ఎరుగనటువంటి సంగతి అనమాట. మీరు ఎవరి సమాధులు చూసినా, ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు ఎవరి సమాధులు చూసినా ఖాళీగా ఉండవు, అందులో ఎముకలు ఉంటాయి. ఇప్పుడు శరీరం అనేది డీకంపోజ్ అయిపోద్ది, కానీ ఎముకలు కరిగిపోవాలి, మట్టిలో కలిసిపోవాలంటే కొన్ని సంవత్సరాలు పట్టింది. కాబట్టి శవాలను మనం తవ్విన పాతిన చోట తవ్వి చూస్తే ఎముకలు ఉంటాయి తప్ప ఖాళీ ఎవరిది ఉండదు. కానీ యేసు ప్రభు వారి సమాధి ఖాళీ సమాధి. ప్రపంచ చరిత్రలో ఎంతోమంది ఎన్నో అద్భుతాలు చేసిన వాళ్ళు ఉండొచ్చు గాక, కానీ మరణించి తిరిగి లేచిన వారు కేవలం యేసు ప్రభు ఒక్కడే. ఇదే క్రైస్తవుల యొక్క విశ్వాసానికి ఒక గొప్ప పునాది అన్నమాట. మన విశ్వాసానికి ఆధారం ఏంటంటే ఆయన పునరుత్థానం చెందటం. ఆయన పునరుత్థానం చెందటమే కాదు, ఆయన చెప్పింది ప్రతి ఒక్కటి జరుగుతుంది. కాబట్టి ఇంకొక మాట కూడా, ఇంకొక వాగ్దానం కూడా ఆయన చేశాడు. ఆ వాగ్దానాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త చూడండి, 5వ అధ్యాయము. యోహాను సువార్త 5వ అధ్యాయంలో 25వ వచనంలో యేసు ప్రభు వారే ఒక వాగ్దానం చేశాడు. ఆయన ఏం చెప్పినా అది జరుగుద్ది. ఆయన తిరిగి లేస్తానన్నాడు, తిరిగి లేచాడు. లేచిన ఆయన ఇంకొక మాట చెప్పాడు. ఏం చెప్పాడు 25వ వచనంలో? మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగో తనంతట తానే. తర్వాత 28వ వచనం చూడండి, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది. చెప్పండి అందరూ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానకుని బయటికి వచ్చెదరు. నేను మరణాన్ని జయించి తిరిగి లేవటమే కాదు, నా యందు విశ్వాసం ఉంచి నా రక్తంలో కడగబడిన ప్రతి వ్యక్తి చనిపోయినా సరే ఒక కాలం వస్తుంది. ఆ కాలాన మనుష్య కుమారుని శబ్దము విని ఆ సమాధులను బద్దలు చేసుకునే లోపల నుంచి పరిశుద్ధులందరూ తిరిగి లేచే కాలం ఒకటి ఉంది. ఆ కాలం వచ్చినప్పుడు పరిశుద్ధులందరూ తిరిగి నావలే లేస్తారు. నా యందు విశ్వాసం ఉంచిన వారు, తమ జీవితాలను కడుక్కున్న వారు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, పరిశుద్ధులుగా సంఘంగా మారిన వారు ఒకవేళ నావలే చనిపోయినా ఒకానొక రోజు వస్తుంది. ఆ రోజున ఖచ్చితంగా నీవు పునరుత్థానుడు లేస్తావు. పరిశుద్ధులకు ఒక పునరుత్థానం ఉన్నది అనేది యేసు ప్రభు వారు ప్రకటించారు. కాబట్టి ఆయన చెప్పింది ప్రతిదీ తూచా తప్పకుండా జరుగుతుంది కాబట్టి, జరిగాయి కాబట్టి ఈ విషయం కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
మనమందరం ఏదో ఒక రోజు మరణిస్తాం. కానీ నీ విశ్వాసమును కోల్పోకుండా, నీ రక్షణను కోల్పోకుండా క్రీస్తు దారిలోనే బ్రతుకుతూ నీవు నేను చనిపోతే ఖచ్చితంగా యేసయ్య రెండవ రాకడలో తిరిగి వచ్చినప్పుడు ఆయన శబ్దము విని సమాధుల్లో నుంచి ప్రతి ఒక్కరూ లేస్తారు. ఇది దేవుడిచ్చిన వాగ్దానం. ఇది ఖచ్చితంగా నెరవేరి తీరుతుందన్నమాట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం యేసు ప్రభు వారు మనకు చేశారండి. అయితే పునరుత్థానం లేదని ఆనాడు కాదు, యేసు ప్రభు వారు పునరుత్థానుడై తిరిగి వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలామంది అబద్ధ ప్రచారాలు నడిచినాయి. దానికి పౌలు గారు కొరింథీ పత్రిక మొత్తంలో ఖండించుకుంటూ వచ్చారు. అయితే ఒక మాటను మనం చూసి మనం ముగించుకుందాం. ఒక మాట మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 3వ వచనంలో ఒక చక్కని మాట ఉంది చూడండి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 3వ వచనంలో, నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ఏమండి, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మాట. లేఖనాల ప్రకారమే క్రీస్తు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన చనిపోవటం లేఖనాల ప్రకారమే జరిగింది. లేఖనాలు వ్రాయబడిన విధంగానే ఆయన చనిపోయాడు, అలాగే ఆయన చంపేశారు. ఆయన సమాధి కార్యక్రమం కూడా లేఖనాలలో వ్రాయబడిన ప్రకారమే జరిగింది. మీరు బైబిల్ గ్రంథం చదువుతున్నారు కదా రోజు, దయచేసి చదవండి. యేసు ప్రభు వారు మరణించిన విధానమైనా కానీ, ఆయన సమాధి చేయబడిన విధానమైనా కానీ లేఖనాలలో ముందే వ్రాయబడింది, దాని ప్రకారమే జరిగిందని చెప్తున్నాను నేను. మనం కీర్తనల గ్రంథం మీరు ఇంటికి వెళ్ళి చదవండి. కీర్తనల గ్రంథం 22వ కీర్తన చదవండి. యెషయా గ్రంథంలో వచ్చేపాటికి 50, 51, 52, 53, 50 నుంచి 53 చదవండి అధ్యాయాలు. యెషయా గ్రంథం మీకు తెలుసు కదా. యెషయా గ్రంథం అనేది ఒక చిన్న బైబిల్, తెలుసు కదా ఈ విషయం. యెషయా గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉంటాయి? 66 పుస్తకాలు, 66 అధ్యాయాలు ఉంటాయి. యెషయా గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? 66. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉంటాయి? 66 పుస్తకాలు ఉంటాయి. యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు, బైబిల్లో 66 పుస్తకాలు. పాత నిబంధన ఎన్ని పుస్తకాలు? 39. కొత్త నిబంధన ఎన్ని పుస్తకాలు? 27. మీరు యెషయా గ్రంథం తర్వాత చదవండి, రీసెర్చ్ చేయండి. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయం నుంచి 39 అధ్యాయాల దాకా మొత్తం ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలే ఉంటాయి. 39 తర్వాత 27 వరకు మొత్తం యేసు ప్రభు వారి గురించిన ప్రవచనాలు ఉంటాయి. కావాలంటే చెక్ చేసుకోండి. అందుకే యెషయా గ్రంథంలో 39 తర్వాత 40వ అధ్యాయం నుంచి ఉన్నదంతా లాస్ట్ 66 వరకు మొత్తం యేసు ప్రభువుని గురించిన వచనాలన్నీ ప్రవచనాలు మీకు కనిపిస్తాయి. అందులో ఉన్నదే 50, 51, 52, 53 మొత్తం యేసు ప్రభు వారి గురించి ఉంటుంది.
ఆయన శరీరం ఎలా చీల్చివేయబడింది, ఆయన స్వరూపమైనను సొగసైనను లేనివాడు ఎలాగ మారిపోతాడు, ఆయనకు అన్యాయపు తీర్పు ఎలా తీరుస్తారు, ఒక ధనవంతుడి సమాధిలో ఆయన ఎలా పూడుస్తారు, ఇవన్నీ యాజ్ it ఈజ్గా రాయబడింది. లేఖనాల ప్రకారమే ఆయన చనిపోయాడు, లేఖనాల ప్రకారమే ఆయన సమాధి చేయబడ్డాడు. ఇంకో మాట ఉంది చూడండి, లేఖనముల ప్రకారము మూడవ దినమున, ఇదిగో ఈ మాట, మూడో దినాన లేస్తాడని లేఖనాల్లో ఉంది. ఒక ఆయన మహామేధావి, మహామేధావి అంటే వాళ్ళ దృష్టిలో ఆయన ఒక హేతువాది. ఆయన పేరు వద్దులేండి, సభా మర్యాదలు పాటించి ఆయన పేరు చెప్పట్లేదు, కానీ బాగా ఫేమస్. లేఖనాల ప్రకారము మూడో దినాన లేస్తాడని అసలు లేఖనాల్లో ఎక్కడుంది, ఒక పాస్టర్ అయినా చూపించండి అని చెప్పాడు ఆయన, సవాలు విసిరాడు. లేఖనాల ప్రకారం చనిపోయాడు అనేది ఉంది, లేఖనాల ప్రకారం సమాధి చేయబడ్డాడు అనేది కూడా ఉంది. లేఖనాల ప్రకారం మూడో దినాన లేస్తాడని ఎక్కడుందండి, ఏ లేఖనం అండి చెప్పండి అన్నాడు. మూడో దినాన ఆయన లేస్తాడని పాత నిబంధనలో ఒక రిఫరెన్స్ ఏది? అయితే బైబిల్ గ్రంథాన్ని చిన్నప్పటి నుంచే అది ఒక ఫ్యాషన్ కాదు, మన బ్రతుకు పుస్తకంగా చదువుకుంటూ వెళ్ళినప్పుడు బైబిల్ గ్రంథంలో ఉన్న సారాంశం దేవుడు ఎవరికి చెప్తాడంటే, ఇప్పుడు మనం మన సీక్రెట్స్ అన్నీ మనం మన స్నేహితులకు చెప్తాం, ఊరు వాళ్ళందరికీ చెప్పాం, తెలుసు కదా. మీరు కూడా అంతే కాదా? మీరు మీ సీక్రెట్స్ విషయాలని ఎవరికి చెప్తారండి? స్నేహితులకైతే చెప్తాం. దేవుడు మనల్ని స్నేహితులుగా పిలిచారు కాబట్టి బైబిల్ గ్రంథం మన బ్రతుకు పుస్తకం మన కోసం రాశాడని విశ్వసించి మనం చదువుతున్నాం కాబట్టి మనం దేవుని స్నేహితులం కాబట్టి ఇలాంటి సీక్రెట్స్ అన్ని దేవుడు మనకు తన బిడ్డలకు చెప్తాడు. కానీ బైబిల్ గ్రంథాన్ని తప్పుపట్టాలని, బైబిల్ ఒక భూతు గ్రంథం అని నిరూపించాలని కుట్రతో మోసంతో బైబిల్ చదివేవాడికి బైబిల్ గ్రంథం ఎప్పటికీ అర్థమయ్యే అవ్వదు. దేవుడు అలాగ వాడిని అలౌ చేయడు కూడా. మూడో దినాన ఆయన లేస్తాడని లేఖనంలో ఎక్కడున్నది? నేను దీనికి జవాబు చెప్పేసి నేను ముగించేస్తాను, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మనకు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీలు చేసిన పండగలు 7 పండగలు ఉన్నాయి, తెలుసా మీకు? చెప్పండి, గుర్తుంటే కొన్ని గుర్తున్నాయి చెప్పండి. 7 పండగలు ఏంటి? పస్కా పండుగ, పులిని రొట్టెల పండుగ, ప్రథమ ఫలాల పండుగ, పెంతెకోస్తు పండుగ, ఇంకా చెప్పండి, శృంగధ్వనుల పండుగ, తర్వాత పాప ప్రాయశ్చిత్తార్థ పండుగ, ఇంకోటి పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ ఎన్ని పండుగలు ఉంటాయి? 7 పండుగలు ఉంటాయి. అయితే ఈ పండుగలన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎందుకు చేయించాడంటే అవన్నీ ఒక నీడ అన్నమాట, నీడలు.
సాదృశ్య కాలం. పాత నిబంధన కాలం అంటే సాదృశ్యముల కాలం. అప్పుడున్నవన్నీ నిజ స్వరూపాలు, అవన్నీ సాదృశ్యములే. రాబో వాటికి సాదృశ్యములు, జరగబో వాటికి సాదృశ్యములు. క్రొత్త నిబంధన సంఘానికి జరగబో వాటికి సాదృశ్యములే పాత నిబంధన గ్రంథ కాలంలో ఉన్నటువంటి జరిగినటువంటి ఆ నియామక కాలములు, పండుగలన్నీ కూడా. నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. చూడండి, కొలసీ పత్రిక 2వ అధ్యాయం. చూడండి, కొలసీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం చూడండి. కొలసీ పత్రిక 2:16లో, కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములోను నైనను మీకు తీర్పు తీర్చ ఎవనికి అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. ఈ పండుగలు, అమావాస్యలు, అన్నపానాలన్నీ రాబో వాటి ఛాయ. ఛాయ అంటే ఏంటి తెలుసా? నీడ. ఇప్పుడు నీడ ఉన్నప్పుడు నిజమైన వస్తువు ఉంటుందా ఉండదా? ఇప్పుడు ఆ కుర్చీని పెడితే కుర్చీ నీడ పడింది. కుర్చీ నీడ ఉందంటే కుర్చీ కూడా ఎక్కడో చోట ఉంటుంది. చెట్టు నీడ పడిందంటే చెట్టు ఉంటుంది. ఇగో అక్కడ చూడండి, అక్కడ నీడ, ఇక్కడ ఎండ. ఆ నీడ ఎవరిదో తెలుసా? ఆ రోడ్డు మీద నీడ మేఘాల నీడ. అంటే మేఘం నిజ వస్తువు అక్కడ ఉన్నది కాబట్టి నీడ ఇక్కడ ఉంది. నిజ వస్తువుకి నీడ పడింది. పాత నిబంధన కాలంలో ఉన్న ఈ పండుగలన్నీ కూడా నీడలే, ఛాయలే. అంటే నిజ స్వరూపం ఎక్కడ ఉంటుంది మరి అంటే క్రీస్తులో ఉంటుంది. రాబోయే క్రీస్తుకి సాదృశ్యములే ఆ పండుగలన్నీ కూడా. ఈ మాట మీకు అర్థమైతే ఒక్కసారి పండుగల దగ్గరికి వెళ్దాం. లేవీయ కాండం 23వ అధ్యాయంలో అన్ని పండుగలు ఉన్నాయి కదా, ఒకసారి అక్కడికి వెళ్దాం. లేవీయ కాండము 23వ అధ్యాయము చూడండి, 5వ వచనంలో చూస్తే మొదటి పండుగ ఉంది అక్కడ. ఏ పండుగ తెలుసా? 5వ వచనంలో 23:5 లేవీయ కాండం, మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. ఏమండి చెప్పండి, మొదటి నెల 14వ రోజు స్టార్ట్ అయ్యేది ఏం పండుగ తెలుసా యూదులకి? పస్కా పండుగ. ఏం పండుగ అమ్మా? మొదటి రోజున 14వ తారీఖు జరిగేది ఏం పండుగ? పస్కా పండుగ. దాని తర్వాత రెండవది ఏం జరిగింది చూద్దాం. 6 దినములు, ఇక్కడ 6వ వచనం, ఆ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. 15వ దినం అంటే రెండో రోజేగా. 14వ రోజు ఏం పండుగ? పస్కా పండుగ. 15వ రోజు ఏం పండుగ? ఏం పండుగ?
పొంగని రొట్టెల పండుగ. అంటే పులియని రొట్టెల పండుగ అయినా పొంగని రొట్టెల పండుగ అయినా ఒకటే. ఆ రోజు ఏం చేయాలో తెలుసా? అక్కడ రాయబడింది చూడండి. మొదటి దినమున మీరు, 7వ వచనంలో, మొదటి దినమున అంటే 15వ రోజున, మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. అది పరిశుద్ధమైన దినం అంటే విశ్రాంతి దినం అన్నమాట. అది శనివారం అన్నమాట. అంటే శనివారానికి ముందు 14వ రోజున శుక్రవారం జరిగింది ఏం పండుగ? పస్కా పండుగ. రెండో రోజు 15వ రోజున విశ్రాంతి దినాన జరిగింది పండుగ ఏం పండుగ? పులియని రొట్టెల పండుగ. దాని కిందకి రండి ఒకసారి, 9వ వచనం. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయునప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడించాలి. విశ్రాంతి దినానికి మరుదినం ఏం దినమో తెలుసా? ఆదివారం దినం. విశ్రాంతి దినానికి మరుదినం ఏంటి? ఆదివారం దినం. ఆదివారం దినాన్ని వచ్చిన పండుగ ఏంటో తెలుసా? ప్రథమ ఫలముల పండుగ, పనను అల్లాడించవలసిన పండుగ. ప్రథమ ఫలంలోంచి మొదటి పనను తీసుకొచ్చి యాజకునికి సమర్పించాల్సిన పండుగ. జాగ్రత్త చూడండి, ఎప్పుడు ఇది? విశ్రాంతి దినానికి అంటే ఆదివారం. విశ్రాంతి దినాన పొంగని రొట్టెల పండుగ, దానికి ముందు రోజు పస్కా పండుగ. ఈ వరుసగా 3, శుక్రవారం, శనివారం, ఆదివారం. ఇక్కడ మనకు క్లియర్ కనిపిస్తుంది కదా. ఈ పస్కా పండుగ దేనికి సాదృశ్యం చూడండి ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక చూడండి, 5వ అధ్యాయము. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో 6వ వచనం చదవండి.
మీరు అతిశయపడుట మంచిది.
మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద గుట్టకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు వధింపబడుట పస్కా పండుగ క్రొత్త నిబంధన సంఘానికి, మనకు క్రైస్తవులకు. క్రీస్తు చనిపోయింది ఎప్పుడు? శుక్రవారం రోజున శిలువ పైన. క్రీస్తు చనిపోవుట ఏ పండుగ? పస్కా పండుగ. ఇది నిజ స్వరూపం, ఇది నిజ స్వరూపం. అక్కడ ఉన్నదేమో ఛాయ, ఇది నిజం. యేసయ్య నీ కోసం నా కోసం కలువరి సిలువలో బలి అవుట క్రైస్తవులు ఆచరించే పస్కా పండుగ.
గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతైన దుష్టత్వమును పిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెతో పండుగ చేద్దాం. అక్కడ పులియని రొట్టెల పండుగ రెండో రోజు ఉందిగా, పరిశుద్ధమైనది, పులిపిండి లేకుండా. అంటే పరిశుద్ధమైనటువంటి విశ్రాంతి దినం, అసలైన విశ్రాంతి క్రీస్తులో ఉన్నది. క్రీస్తే అసలైన విశ్రాంతి. శనివారం పాత నిబంధన కాలంలో వాళ్ళు విశ్రాంతి దినాన్ని పాటించారు. ఇప్పుడు మన పస్కా పశువు వధించబడ్డాడు కాబట్టి రెండవ రోజున అసలైన విశ్రాంతి దినం ఏంటో తెలుసా? పిండితో కాదు చేయాల్సింది, దేనితోనంట? నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టె. ఇప్పుడున్న పులియని రొట్టె నిష్కాపట్యము సత్యముతో క్రీస్తును ఆరాధించుట, హృదయంలో కపటం లేకుండా క్రీస్తును ఆరాధించుట. ఇది అసలైన పులియని పండుగ. ఇది క్రీస్తులో ఉన్నది. ఇది నిజ స్వరూపం. ఇది నిజ స్వరూపం. అయితే మూడవది ఉంది కదా, చివరిది ఏంటిది? ప్రథమ ఫలాల పండుగ. ప్రథమ ఫలాల పండుగ ఏంటో తెలుసా? యేసయ్య పునరుద్ధానుడై తిరిగి లేచుట. అదే ప్రథమ ఫలముల పండుగ. అదే ఆదివారం జరిగింది. కావాలంటే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము చూడండి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 12 నుంచి చదువుదాం. క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయి ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే అని చెప్తూ 20 వచనంలో, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రథమ ఫలము లేచి ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి పైకి లేచింది ఎవరు? యేసు ప్రభు వారు. అదే ప్రథమ ఫలముల పండుగ. యేసయ్య పునరుద్ధానం చెందుటయే ప్రథమ ఫలముల పండుగ. 23వ వచనంలో కూడా చెప్తున్నాడు వాగ్దానం, ప్రతి వాడును తన తన వరుసల్లోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారును బ్రతికింపబడతారు. లేఖనాల ప్రకారం మూడవ దినాన లేవటం ఇది ఇదే. పస్కా దినం పండుగ తర్వాత, పులియని రొట్టెల పండుగ తర్వాత ప్రథమ ఫలముల పండుగ. అంటే శుక్రవారం నుంచి మొదలు పెడితే ఆదివారానికి యేసు ప్రభు లేస్తాడని లేఖనాలలో ఇదిగో భావగర్భితంగా ఇలాగ చెప్పబడింది అనమాట. లేఖనం ఎప్పుడు నిరర్థకం కాదండి. దేవుడు చెప్పాడంటే అది 600 అయినా సరే జరిగి తీరుతుంది. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు చేయనటువంటి గొప్ప త్యాగం యేసు ప్రభు వారు మన కోసం చేశాడు. అంత మాత్రమే కాదు, ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఇప్పుడు మనకు ధైర్యం వచ్చింది. ఎందుకంటే రెండవసారి ఆయన వచ్చినప్పుడు నిన్ను నన్ను కూడా లేపుతాడని. కాబట్టి యేసయ్యే మన ప్రథమ ఫలముల పండగ, యేసయ్యలోనే మనకు నిత్యము విశ్రాంతి, యేసయ్యలోనే మనకు పస్కా పండుగ.
యేసయ్య నిజ స్వరూపం, యేసయ్యలోనే సర్వ పండుగలన్నీ కూడా. అందు యేసునందు జీవించుట, యేసునందు ఆనందించుట, యేసులో సంతోషించుట, యేసు మార్గంలో నడువుట, యేసు బాటలో నడువుట, ఆయన పోలి నడుచుట, ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన పునరుత్థానమును ప్రపంచ ప్రజలకు తెలియజేయుట, నశించి నరకానికి వెళ్ళిపోతున్న మానవ జాతిని యేసయ్య ప్రేమను పరిచయం చేసి ఆయన వైపు త్రిప్పుట, ఇది క్రైస్తవులుగా మనకందరికీ ఉన్నటువంటి బాధ్యత. ఆయన పునరుత్థాన శక్తిని పొందుకొని నువ్వు పిరికివాడవైనా సరే 10 మందిలో నిలబడి ఆయన సువార్తను ధైర్యంగా చెప్పగలిగే స్థాయికి ప్రతి క్రైస్తవుడు మనం ఎదగాలి. ఏమంటే ఏనాడైనా చావటం తప్పదండి. అదేదో యేసయ్యలో ఉండి చచ్చిపోతే, యేసయ్య కోసం చచ్చిపోతే, ఆయన కోసం బలిదానం అయిపోతే, ఆయన కోసం శిరచ్ఛేదనం చేయబడితే ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. ఏ రోజుకైనా చావటం తప్పదే కాబట్టి క్రీస్తు ప్రేమను అనేకులకు మనం తెలియపరుద్దాం. క్రీస్తు ప్రేమను కలిగి మనం బ్రతుకుతాం, బ్రతకాలి. ప్రేమతోనే సమస్త కార్యాలు చేయాలి. కాబట్టి యేసు ప్రభు లేచినటువంటి ఈ పునరుత్థాన దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ పునరుత్థాన శక్తిని మనం కూడా పొందుకొని రేపు మనం కూడా పునరుత్థానం చెందాలంటే యేసయ్య మార్గంలో మనం నడవాలి, అనేకులు నడిపించాలి. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.